ఫ్రెండ్స్, పీతలు, ఈ పీతల్లో కూడా పసుపు వేస్తున్నాను, అల్లం పేస్టు చూడండి, అట్లాగే ఉప్పు ఒక రెండు స్పూన్లు, అల్లం వెల్లుల్లి పేస్టు, కారము అండ్ గరం మసాలా పౌడర్ కూడా వేసి మ్యారినేట్ చేసి పెడతాను. ఇది కూడా ఒక హాఫ్ అన్ అవర్ ఉంచుతాను అండి. ఇట్లా మ్యారినేట్ చేయటం వల్ల ఇందులో ఉప్పు, కారము, అల్లం పేస్టు, అల్లం వెల్లుల్లి, మసాలా పొడి ఇవన్నీ ఆ ముక్కల్లోకి వెళ్ళి పీల్చుకుంటాయి కనుక టేస్ట్ బాగుంటుంది. ఒక హాఫ్ అన్ అవర్ ఉంచేస్తానండి. ఫ్రెండ్స్, మ్యారినేట్ చేసిన ఈ పీతల్ని ఫ్రై చేస్తున్నాను. బాగా కలుపుకున్నాం కదా. ఫస్ట్ అన్నీ సమంగా ఉన్న ముక్కలు వేసుకుందాము, ఎందుకంటే వేగటానికి బాగుంటాయి. చూడండి, ఇట్లా వేసుకుని ఇవి నెమ్మదిగా వేయించుకుందాం. ఇట్లా బోత్ సైడ్ తిప్పుకుంటూ అటు ఇటు తిప్పుకుంటూ చక్కగా సమంగా వేగేటట్టు వేయించుకుందామండి. ఇవన్నీ రెండు ప్రక్కల చక్కగా వేగేటట్టు వేయించుకోవాలి. వేగిని చూడండి, వేగకపోతే దాంట్లో ఇట్లా రాదు. సో ఇప్పుడు వేగినవి ఇవి తీసి ఒక దాంట్లో పెట్టుకుని ఉన్నాయి వేయించుకుందాం. చూడండి, మంచి వాసన వస్తుంది. సో ఫ్రెండ్స్, లాస్ట్లో కాళ్ళు కూడా వేసాను, పెద్ద కాళ్ళు కదా. లాస్ట్లో కరివేపాకు వేస్తున్నాను. వేగినండి. ఇది గ్రేవీ లాగా కూడా ఉంటుంది ఇది కలుపుకుంటే. కాకపోతే మనం మసాలా వేసాం కనుక కొంచెం అట్లా మసాలా పొడి వేసాం కనుక కొంచెం డార్క్ వచ్చింది. ఇవన్నీ తీసి ఇందులో వేసి కలిపి చల్లారిన తర్వాత నేను నిమ్మకాయ పిండుతాను.
ఫ్రెండ్స్ చూడండి, ఈ ముక్కలన్నీ తీసి ఇందులో వేసాను. బాగుంది, ఉప్పు కారం అంతా సరిపోయింది. ఇది కొంచెం చల్లారిన తర్వాత నేను దీంట్లో నిమ్మకాయ పులుస్తాను, లాస్ట్లో చూపిస్తాను. ఇది తీసి పక్కన పెట్టేద్దాం. కానీ బాగుంది. ఈ యొక్క బోన్ కూడా ఇట్లా కొరికితే చక్కగా మధ్యలో ముక్క మంచిగా వస్తుంది. ఇట్లా అన్నంలో తీసుకుంటే ఈ గ్రేవీ కూడా అన్నానికి సరిపోతుంది. చికెన్ ఫ్రై లాగా ఆ గ్రేవీ ఎట్లా వస్తుందో ఇది కూడా అట్లా వస్తుంది. మరి నా వీడియో ఎట్లా ఉందండి? నచ్చితే లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. లాస్ట్ ఫైనల్గా నిమ్మకాయ కలిపేటప్పుడు చూపిస్తాను. ఫ్రెండ్స్, ఇది మా చెట్టు నిమ్మకాయ. ఇవి అక్కడ సరిపోద్ది. దాంట్లోకి జ్యూసు తీస్తున్నాను చూడండి, చాలా జ్యూస్ వచ్చింది. ఫ్రెండ్స్ చూడండి ఎంత జ్యూస్ వచ్చిందో. సో దీన్ని ఈ ముక్కల్లో వేసి ఇట్లా కలిపేసుకుందాము. ఫ్రెండ్స్ ఇప్పుడు చెప్పండి ఈ పీతలపై మీ అభిప్రాయం. సో చక్కగా కలిపేసుకుంటే కింద నుంచి పైకి బాగుంటుంది. ఈ యొక్క బోన్లో కూడా, ఈ బోన్ కూడా ఇట్లా కట్ చేసుకుంటే, అంటే నోటి కింద పంటి కింద పెట్టుకుంటే దీంట్లో కూడా ఈ మధ్యలో అంటే గుజ్జు మంచిగా వస్తుంది. సో నచ్చితే లైక్, షేరు, సబ్స్క్రైబ్ అండి.